అలాగే సిపియు ప్రతి ఐసీతో కమాండ్ చేస్తుంది కదా, ఆ లైన్స్ పేర్లు ఏంటి? ఛార్జింగ్ సెక్షన్లోని సిసి పిన్ ఉంది కదా విఐది, అందులో పిన్స్ ఉంటాయి కదా, ఐదు పిన్స్, ఐదు పిన్ల పేర్లు. అలాగే ఎస్ఎండి కాంపోనెంట్స్ అంటే ఏంటి, అవి చేసే పని ఏంటి, అవి చేసే పని ఒకటి రాయండి అలా చాలు. సిరీస్లో చేసే పని నార్మల్ కోర్స్ రాయండి. కాంపోనెంట్స్ రిమూవ్ చేయడానికి, ఇన్స్టాల్ చేయడానికి హీటు, ఎయిర్, టైము అన్న. అలాగే సిపియు ఎన్ని రకాలు ఉన్నాయి, ఈఎంఎంసి కంపెనీ పేర్లు, తర్వాత ఈఎంఎంసి ఎన్ని టైప్స్ ఉన్నాయి. I to C అంటే అబ్రివేషన్ రాయండి చాలు, I to yes అంటే అబ్రివేషన్ రాయండి. బక్ అంటే ఏంటి, బక్ లైన్ అంటే ఏంటి, ఎల్డిఓ లైన్ అంటే ఏంటి, మిసో, మోసి.
హాయ్ అండి, MBT Institute విజయవాడ. సార్, ఒక వన్ వీక్ క్లాస్ తర్వాత మన స్టూడెంట్స్ అందరికీ కూడా ఎగ్జామ్ పెట్టడం జరిగిందండి. ఈ ఎగ్జామ్లో అసలు స్టూడెంట్స్ ఎంతవరకు రీచ్ చేసుకుంటున్నారు ఏంటి, కేవలం ఎవరైనా స్లోగా ఉన్నారు వాళ్ళకి స్పెషల్ కేర్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఈ ఎగ్జామ్ ద్వారా తెలుస్తుందండి. ఎవరైనా ఒకవేళ ఇన్ కేస్ స్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఉదయం ఎనిమిది గంటల నుంచే వాళ్ళకి ఏ డౌట్స్ అయితే ఉన్నాయో ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలి లేదా వర్క్లో అప్డేట్ అవ్వాలి అనుకుంటే మా ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. యాపిల్, ఆండ్రాయిడ్, ఎడ్జ్ గ్లాసులు బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు ప్రతి ఒక్కటి నేర్పించడం జరుగుతుంది.
గణేష్ అన్న, గణేష్ మూడు నెలల బోర్నే వచ్చింది.